హాయ్, హలో, నమస్తే, welcome to your favourite program నేను మీకు తెలుసా. ఈరోజు అయితే VDK Vijay Deverakonda childhood ఫోటోతో అయితే వచ్చేసాం. సో ఎంతమంది గుర్తుపట్టేస్తారో చూసేద్దాం. Let's go. Hi.
Hi.
నీ పేరు?
అనుష్క.
అనుష్క. అరే నిజంగా నీ పేరు అనుష్క?
అనుష్క.
Very good. నీ పేరు?
మణికంఠ.
మణికంఠ.
స్నేహ. లలిత. దీపిక.
దీపిక. ఓకే, కానీ నీ పేరు అనుష్క అనేటప్పుడు నేను షాక్ అయ్యాను. ఏం చదువుతున్నావు?
10th అయిపోయింది.
అయిపోయింది. ఇప్పుడు కాలేజ్. నువ్వు?
Fourth class.
Fourth class.
Sixth class.
Sixth.
Seventh.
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 Seventh. అందరికన్నా పెద్దదాని నువ్వే అయితే. Very good. So Anushka గారితో ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. సో ఏంటి ఇక్కడ పార్క్ వచ్చారు, ఏంటి స్పెషల్ బెటాలియన్ అంట?
ఆదివారం ఆదివారం వస్తాం.
మరి ఇవాళ ఆదివారం కాదుగా?
శనివారంగా.
శనివారం. ఈరోజు శనివారం ఏంట్రా? అరే నువ్వు 10th pass అయ్యావా? 10th pass.
రెండు పోయినాయి.
రెండు పోయినాయి, తప్పు లేదు. సరే అయితే సినిమాలు బాగా చూస్తావా? చూస్తావు. ఓకే, మీరు అందరు సినిమాలు బాగా చూస్తారా? ఎవరు ఫేవరెట్ హీరో ఎవరు మీ అందరికి?
Pushpa.
Ram Charan. Okay, so ఇప్పుడు మనం ఈ పుష్పాన్ని అడుగుదాం ఫస్ట్ అనుష్క గారిని. అరే నువ్వు మంచి కామెడీ పీస్లా ఉన్నావు. సరే నీకు ఇప్పుడు ఫోటో చూపిస్తా, సో అది ఎవరనేది కనిపెట్టాలి, ఓకేనా? ఎవరైనా చెప్పచ్చు.
చెప్తావా?
ఒక హీరో చిన్నప్పుడు ఫోటో ఇది.
తెలీదు.
తెలీదు మీకు. నేను ఒక 4 పేర్లు చెప్తా, ఆ 4 పేర్లలో ఒకళ్ళు హీరో, ఓకేనా? మీరు అనుకున్న Pushpa, I mean Allu Arjun. Allu Arjun, Prabhas. Prabhas తెలుసుగా? తెలుసా ఎవరు? కల్కి. అండ్ రామ్ చరణ్, విజయ్ దేవరకొండ, వీళ్ళు నలుగురిలో ఒకళ్ళు, ఓకేనా? చూడండి ఇప్పుడు మళ్ళీ ఈ పిల్ల సీక్రెట్గా వెళ్ళి విజయ్ దేవరకొండ ఎలా తెలిసింది విజయ్ దేవరకొండ అని?
అందరి ఫోటో చూసామని.
అందరు ఫొటోస్ చూసాం కానీ విజయ్ దేవరకొండ ఫోటో చూడలేదని విజయ్ దేవరకొండ అని చెప్పారు. So Vijay Deverakonda is correct answer. Super. Vijay Deverakonda సినిమాలు చూసారా మీరు? ఏది బాగా నచ్చింది మీకు?
గీతం గోవింద.
గీతా గోవింద. నీకు?
నాకు ఆ సినిమా.
మీ అందరికీ గీతా గోవిందమే ఇష్టం. ఎందుకు ఆ సినిమా ఇష్టం?
ఆ సినిమా బాగానే చేశాడు.
బాగానే ఆ సినిమాలో బాగానే చేసాడు, పాపం బాగానే చేసాడు అంట. సరే మీ అందరు ఇప్పుడు ఒక డైలాగ్ చెప్పాలి, ఓకేనా? అది మేడం మేడం అంటా ఉంటాడు కదా, సో అది మీరు ఇప్పుడు మీరు యాక్ట్ చేయాలి, ఓకే? మేడం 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 అనండి. Okay madam madam madam. Thank you అందరికి, బాయ్. Hi sir.
Hi అండి.
మీ పేరు?
కృష్ణ అండి.
కృష్ణ గారు. సో శోభన్ బాబు ఆ టైప్ కృష్ణనా?
కాదండి, మామూలు లోకల్ కృష్ణ.
లోకల్ కృష్ణ. ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
నేను కానిస్టేబుల్ అండి.
ఓకే సార్, ఏం చేస్తుంటారు? కానిస్టేబుల్. సో ఎనివే మీకు ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తాను. మీరు సినిమాలు బాగా చూస్తారా?
లేదండి, లైట్గా చూస్తాను.
లైట్గా చూస్తాను, అయినా తెలిసిపోద్దులేండి మీకు. ఒక ఫోటో, అది కూడా హీరో గారు చిన్నప్పుడు ఫోటో అనమాట. సో అది ఎవరైనా గెస్ట్ చేయాలి, ఓకే?
విజయ్ దేవరకొండ.
ఎలా? How?
Maybe కనిపిస్తున్నాయి కొంచెం పోటీ.
విజయ్ దేవరకొండ కనిపిస్తున్నాడు ఇక్కడ మీకు? నాకు కనిపించట్లేదు.
అనుకుంటున్నానండి అయితే.
అనుకుంటున్నా, అది కనిపించట్లేదు అంటే అనుకుంటున్నారంట. So Vijay Deverakonda is correct answer. So ఆయన మూవీస్ చూసారా?
చూసానండి.
మీ ఫేవరెట్ ఏంటి?
అర్జున్ రెడ్డి.
అర్జున్ రెడ్డి, సూపర్. ఇంతకు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్.
ఎన్టీఆర్ గారు. సరే, అయితే మామూలుగా జనరల్గా పోలీస్ అయినా కానిస్టేబుల్ అయినా ఒక రోల్ మోడల్ అనే ఉంటుంది కదా, మీకు అలా ఎవరైనా రోల్ మోడల్ ఉండి కానిస్టేబుల్ అయ్యారా, జనరల్గానే అయ్యారా?
లేదండి, రెగ్యులర్ మామూలుగా కాంపిటేటివ్ ఫీల్డ్ ప్రిపేర్ అయ్యి అలా.
సాయి కుమార్ గారు.
అలా ఏం లేదండి, అవన్నీ సినిమాల వరకే.
సరే, ఆ సాయి కుమార్ గారు చెప్పిన డైలాగ్ మా కోసం మీరు ఒకసారి చెప్తారా? కనిపించే మూడు సింహాలు.
కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనబడిన ఆ నాలుగో సింహమే పోలీస్.
చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ఎస్, అది మా sir. Thank you sir. Hi sir.
Hi, how I'm Pratap.
మీ పేరు? Fine sir. మీరు ఎలా ఉన్నారు?
I'm fine. Yes.
Yes sir, also fine. ఏం చేస్తుంటారు?
నేను బిజినెస్ చేస్తూ ఉంటాను.
బిజినెస్ చేస్తుంటారంట. ఓకే, హాయ్ బ్రో, నీ పేరు?
హాయ్, సతీష్.
సతీష్ గారు ఏం చేస్తుంటారు?
నాది సెలూన్.
సెలూన్, ఓకే. సో ఇప్పుడు మెయిన్ టాపిక్కి వెళ్ళే ముందు డైలీ వస్తుంటారు పార్క్ మీ ఇద్దరు?
డైలీ రావండి.
ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను, సో అది ఎవరనేది కనిపెట్టాలి. ఓకే?
ఓకే.
చైల్డ్హుడ్ ఫోటో ఒక హీరోది.
Childhood photo.
Vijay Deverakonda.
మీరు ఏంటి ఆయన ఏది చెప్తారు చెప్పేస్తారండి.
ఆయన సేమ్.
మీరు సినిమాలు చూస్తారా అసలు?
చూడడం కానీ ఆయన చెప్పారు కదా.
ఆయన చెప్పారు కానీ మీరు చెప్పేస్తారు. మీరు మూవీస్ చూస్తారా బ్రో? ఎవరు మీ ఫేవరెట్ హీరో?
మూవీస్ నేను రోజు చూస్తానండి.
నేను అందరు హీరోస్ నా ఫేవరెట్.
అండి ఈయన వారానికి మంత్లీగా చూస్తూ ఉంటారు, నేను రోజు చూస్తూ ఉంటాను.
రోజు చూస్తాను.
అంటే మా మిస్సెస్తో, అంటే మా మిస్సెస్ నాకు మూవీ.
ఓ అది. సో రీసెంట్గా చూసిన మూవీ ఏంటి మీరు?
నేను నైట్ కొట్టుకున్నాం తిట్టుకున్నాం.
మీరు
నేను లాస్ట్ ఇది
మీరు కూడా కొట్టుకున్నాను తిట్టుకున్నాను అద్దే.
చేయలేదు. నేను మూవీస్ చూస్తున్నాను రెగ్యులర్గా. Hit
Thunder, oh hit 3. Hit 3 చూస్తారా? అయ్యో నేను చూడలేదండి. ఎలా ఉంది మూవీ, నచ్చిందా?
చాలా బాగుంది.
మూవీ మంచి బాగుంది.
సో విజయ్ దేవరకొండ గారు is the correct answer. So main and movies అన్నిట్లో what is your favourite?
Pelli Choopulu.
Oh first movie, okay.
Yeah,
మీకు?
నేను సినిమా చూడండి, ఎవరు హీరో లేరు నాకు, ఎవరు
నాకు సర్వస్వం మావిడే అని తెలియజేస్తున్నా కాదా?
కాదు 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 కాదండి, మా ఫాదర్ నాకు hero.
Okay okay, done. Okay sir, ఏదైనా ఒక డైలాగ్, ఏదైనా ఒక సాంగ్ విజయ్ దేవరకొండ గుర్తున్నవి. Thank you so much, bye. Hi sir.
చెప్పండి.
హాయ్ చెప్పరా, మీ పేరు?
హాయ్. శివ.
శివ. సైకిల్ చైన్ తీస్తారు ఇప్పుడు?
లేదు,
అంటే శివ అంటే ఫస్ట్ నాగార్జున గారు సైకిల్ చైనే గుర్తొచ్చింది. అలా ఎప్పుడైనా ట్రై చేశారా?
ట్రై చేయలేదు.
ట్రై చేయలేదా? ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్. ఏం ట్రాన్స్పోర్ట్ చేస్తారు?
Office, lorry office, Vijayawada.
Lorry office, okay. Vijayawada. Vijayawada మీది? ELURU కాదా? మరి ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఇక్కడ ఉంటాం, అప్పుడప్పుడు వస్తాం.
అదేంటి అప్పుడప్పుడు ఇక్కడ ఉండడం ఏంటి? అర్థం కాలేదు నాకు.
అంటే ఇక్కడికి
రిలేటివ్స్ ఉన్నారా? ఎవరు?
మా మిస్సెస్ ఇక్కడే.
అదే మీరు విజయవాడలో ఉండి ఆవిడ ఇక్కడ ఉంటారా?
లేదు, మేము
ఓహో, అత్తగారిల్లా. అమ్మ, అత్తగారిల్లు అని చెప్పొచ్చు కదండి, నాకు అర్థం కావట్లేదు, మీకు చెప్పడం రావట్లేదు, ఇద్దరం సరిపోయాం. సో ఎనీవే సూపర్. సినిమాలు బాగా చూస్తారా మీరు?
తక్కువ.
తక్కువ మేబీ. ఓకే చూద్దాం. మీకు ఒక ఫోటో చూపిస్తాను. సో అది ఒక హీరో చిన్నప్పుడు ఫోటో. సో అది ఎవరైనా గెస్ చేయాలి.
తెలీదండి.
తెలియట్లేదా? చాలా ఈజీగా చెప్పేశారు అందరూ.
తెలీదండి.
అరే అమిత్ అంటాడు.
అమితాబ్ బచ్చన్.
అరే అమిత్ అంటే అమితాబ్ బచ్చన్ అంట, మన తెలుగు హీరో.
నితిన్.
సార్ నేను చెప్పేస్తాను సార్, విజయ్ దేవరకొండ. అమ్మయ్యా. సో విజయ్ దేవరకొండ గారి మూవీస్ అన్నింటిలో what is your favourite?
Arjun Reddy.
మరి అర్జున్ రెడ్డి ఫేవరెట్ అంటే. అరే అమిత్ అంటే గుర్తుపట్టలేదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తే గుర్తుపట్టలేదు. సరే ఏంటి సార్ మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Favourite hero Allu Arjun.
Allu Arjun గారు. ఓకే, అల్లు అర్జున్ గారి మూవీస్ అన్నింటిలో మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
Desamuduru.
Desamuduru. అబ్బో చాలా బ్యాక్. సో ఏదైనా డైలాగ్ గుర్తుందా దేశముదురులో? ఒకటి చెప్పండి నాకు ఒకసారి వింటాను.
ఇదంతా మట్టే.
మట్టే, అది లెక్క. Anyway thank you so much sir, thank you. Hi.
Hi అక్క.
నీ పేరు?
పౌర్ణమి.
పౌర్ణమి. చంద్రుడు పౌర్ణమి నువ్వేనా? రావచ్చు కదా రోజు, అప్పుడప్పుడు ఎందుకు వస్తావు? సమ్మర్ కాబట్టి పౌర్ణమి రావట్లేదు అంటావా? అమావాస్య ఎందుకు వస్తుంది మరి?
మొన్న వచ్చింది కదా అక్క.
వచ్చావా మొన్న? ఓకే. ఏంటి స్పెషల్ పార్క్?
నార్మల్గా పిన్ని వాళ్ళు వచ్చారని చెప్పి.
మన ఏలూరు పార్క్ చూపిస్తున్నాం అనమాట. ఓకే, సో ఇప్పుడు నీకు ఒక ఫోటో చూపిస్తాను. సో అది ఎవరైనా కనిపెట్టాలి. ఇంతకు నీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
ఈ పవన్ కళ్యాణ్ గారు. తర్వాత మాట్లాడదాం పవన్ కళ్యాణ్ గారి గురించి. ఈ ఫోటో ఉన్నది ఎవరో కనిపెట్టు. ఒక హీరో చిన్నప్పుడు ఫోటో. క్వశ్చన్ పేపర్ అక్కడి నుంచి లీక్ అవ్వడానికి ఫోటో కనిపించదు వాళ్ళకి, అది చూస్తున్నావు.
ఐడియా లేదక్క.
జనరల్గా సినిమాలు చూస్తావా? తక్కువ. పవన్ కళ్యాణ్వే పవన్ కళ్యాణ్ ఇది మ్యాక్సిమం చూసుంటావు ఈ సినిమాలు, బట్ నీకు తెలియదు.
పవన్ కళ్యాణ్ సార్.
సో ఇప్పుడు నేను కొన్ని ఫొటోస్ నేమ్స్ చెప్తా, I mean heroes names చెప్తా, అందులో ఒకళ్ళు. ఓకే, పవన్ కళ్యాణ్ అయితే కాదు ఈయన. సాయి ధరమ్ తేజ్, ఓకే, నితిన్, విజయ్ దేవరకొండ. అద్ది ఎలా చెప్తున్నావు చూడు.
జస్ట్ అలా గెస్ చేశాను అక్క.
అయ్యో లాక్.
జస్ట్ అలా గెస్ చేశాను.
అలా గెస్ చేసావు. మరి నువ్వు సినిమాలు చూడను విజయ్ దేవరకొండ ఎలా చెప్పావు
నువ్వు 3 నేమ్స్ చెప్పావు, లాస్ట్ నేమ్ ఏదైతే అదే అని.
అని ఫిక్స్ అయిపోయావా? వెరీ గుడ్, తప్పులేదు. So Vijay Deverakonda is correct answer. ఆయన మూవీస్ చూసావా? ఏ మూవీ చూసావు?
అర్జున్ రెడ్డి.
అదొక్కటే చూసావు, ఇంకేం చూడలేదా? పెళ్లి చూపులు, గీతా గోవిందం, టాక్సీ వాలా, దయ్యము, అన్నీ చూసి అబద్ధాలు చెప్తుంది.
గీతా గోవిందం, టాక్సీ వాలా.
నేను సినిమాలు చూడండి పవన్ కళ్యాణ్ చూస్తానని చెప్పి కొన్ని కొన్ని.
కొన్ని కొన్ని.
సో ఆ మూవీస్ అన్నింటిలో నీ ఫేవరెట్ ఏంటి? అర్జున్ రెడ్డి అనుకున్నా.
అర్జున్ రెడ్డి.
సరే, ఇప్పుడు అర్జున్ రెడ్డిలో ఫేమస్ డైలాగ్ చెప్పిద్ది మన కోసం, ఓకేనా?
డైలాగ్స్ అసలు రావక్క. అరే ఎవడురా నువ్వు?
అరే ఎవరా అలా కాదు, ఆ హీరో అలా చెప్తాడు, అలా చెప్తా. ఏ ఎవడ్రా నువ్వు? అరే రావట్లేదా? సరేనా, పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్తావా? మరి ఫేవరెట్ కదా, ఓకేనా? ఏది చెప్పినా పర్లేదు.
నేను సింహం లాంటోని, గడ్డం సింహం గడ్డం గీసుకుంటుంది, నేను గడ్డం గీసుకోను.
సింహం గడ్డం గీసుకుంటుంది.
హా.
మొత్తం మార్చేసాను, నాతో పాటు నువ్వు కంటిన్యూ చేసేసావు. సరేలే, మనం ఇది చెప్పు.
ఆ.
నువ్వు సిద్ధు అయితే కాదు, నువ్వు బద్రి అయితే కాదు, నువ్వు నంద అయితే నాకేంట్రా అని చెప్పు.
నువ్వు నంద ఏంట్రా నాకేంట్రా, నేను బద్రి, Badrinath.
నేను బద్రి, Badrinath. Anyway thank you so much నాన్న, thank you.
Hi.
నాకు హాయే కావాలి, హలో వద్దు, మనం ఫోన్లో మాట్లాడుకోవట్లేదు. ఓకే, నీ పేరు?
Supraja,
Supraja. ఏం చదువుతున్నావు?
inter second year.
అయిపోయిందా?
ఇప్పుడే వచ్చాను.
ఇప్పుడే వచ్చావు, అప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయింది. అన్నీ అయిపోయినాయా, ఏమైనా ఉన్నాయా బ్యాక్లాగ్స్?
అన్నీ అయిపోయినాయి. బ్యాక్లాగ్
బెటర్మెంట్ ఏమైనా కట్టావా? ఏం కట్టావు?
Zoology, botany.
ఎందుకు కట్టావు?
అవి నాకు అంత సాటిస్ఫై కావలేదు. నేను
సాటిస్ఫై అంటే ఒక మార్క్ తగ్గిందా, 2 మార్కులు తగ్గాయా?
5 మార్క్స్ ఒక దాంట్లో, 6 మార్క్స్ ఒక దాంట్లో.
అది 5 మార్క్స్ తగ్గింది. బాయ్స్ చూసి నేర్చుకోండి, గర్ల్స్ 5-6 మార్క్స్కి మళ్ళీ బెటర్మెంట్ కట్టారు. హాయ్, నీ పేరు?
మహాదేవ్.
మహాదేవ్. హరహర మహాదేవ్ శంభో శంకర. ఏ క్లాస్?
9th.
9th. అయిపోయిందా? వస్తున్నావా?
వచ్చా.
వచ్చావా? ఎక్కడ పార్కా?
9thకి.
ఓకే, పార్క్ ఏంటి స్పెషల్? చెమటలు చిందేలా ఆడేస్తున్నారు.
షటిల్ ఆడుకున్న ఫ్రెండ్ వాళ్ళు ఇల్లు ఇక్కడే అని వచ్చాము.
వచ్చారు, షటిల్ ఆడారు ఇంతకీ? మరి ఇప్పుడు మీరు ఆడుతున్న గేమ్ ఏంటి నాకు అర్థం కాలేదు. బాల్తో కొట్టేసుకుంటున్నారు విపరీతంగా.
అదే బాల్తో కొట్టుకోవడమే మా గేమ్.
దీన్ని ఈపు షాపులు అంటారు కదా. ఎస్, నాకు ఈపు షాప్ అయిపోయింది నిజంగా చిన్నప్పుడు. ఎవరు ఎవరు బాగా తనులు తిన్నారు మీ ఇద్దరు ఈపు షాపుల్లో?
ఇప్పుడే స్టార్ట్ చేసాం.
ఇంకా స్టార్ట్ అవ్వలా.
ఇప్పుడే స్టార్ట్ చేశారా? Okay done. So ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను, ఒక హీరోది. ఆ హీరో చిన్నప్పుడు ఫోటో ఇది. సో అది ఎవరో గెస్ చేయాలి. పేరు మర్చిపోయా, సినిమా పేరు చెప్పు, హీరో పేరు నేను చెప్తా. వాడు ఎగ్జామ్స్లో కూడా ఇంత ఆలోచించు చూడు, తెలియట్లేదా?
తెలియట్లా.
నీ ఫేవరెట్ హీరో ఎవరు ఇంతకీ?
Vijay Thalapathy.
Vijay Thalapathy. Okay.
Allu Arjun.
Allu Arjun. Okay, Vijay Thalapathy గారి మూవీస్ అన్నింటిలో what is your favourite?
Master.
Master. Allu అర్జున్లో Ala Vaikunthapuram.
Ala Vaikunthapuram.
Okay, so నేను ఒక 4 హీరో నేమ్స్ చెప్తాను. సో ఆ 4 హీరోస్లో ఈయన ఒకళ్ళు అనమాట. ఓకేనా? చెప్తారా మరి ఎవరో? ఒకటి నిఖిల్, నితిన్, విజయ్ దేవరకొండ అండ్ కార్తిక్.
నితిన్.
నితిన్ కన్ఫర్మ్.
అనుకుంటున్నా.
నేను తల ఊపేస్తుంది నీకు తెలుసా? కాన్ఫిడెన్స్ లెవెల్స్ నోట్ చేసుకోండి. కాదు,
నిఖిల్ అనుకుంటా.
నిఖిల.
నన్ను అడగద్దు, మీరు కన్ఫర్మ్ చేసి చెప్పండి.
అంత నిఖిల్.
నిఖిల్, నితిన్ కాకపోతే నిఖిల్ కాదు.
ఇంకా ఇద్దరే మిగిలారు. కార్తిక్.
మీరు అది తప్ప అన్నీ చెప్తున్నారా. విజయ్ దేవరకొండ
ఓ అసలు అలా లేడు.
అసలు అలా లేదు, మా చిన్నప్పుడు అలాగే ఉంటారు. చూడు ఇప్పుడు జూమ్ చేసి చూడు, ఐస్ అనిపించట్లేదా?
అయినా నాకు అసలు
అంతేలే, మనం పెద్ద అయిపోయాక చూసాంగా ఒక అందగాళ్ళలాగా. చిన్నప్పుడు బుగ్గలు
అయినా నేను విజయ్ దేవరకొండ సినిమాలు చూడను.
చూడవా? ఎందుకు? ఆయన ఏం చేశారు?
అలానే ఆయన ఏం చేయలేదు, నేను చూడలేదు అంతే.
ఎందుకు?
అవి రీజన్ ఏం లేదు.
రీజన్ ఏం లేదు. ఎనీవే సూపర్. మొత్తానికి అయితే మీరు చెప్పలేకపోయినా నేను ట్రై చేసి చెప్పించాను కాబట్టి not an issue. So ఇప్పుడు నేను ఒక డైలాగ్ చెప్తాను, అది మీరు చెప్పాలి. కానీ అది వద్దు, కానీ మీ ఫేవరెట్ హీరో డైలాగే చెప్పండి, ఓకేనా?
తగ్గేదేలే.
అయిపోయిందా? దానికి ఇంత ముందు చెప్పారు అల్లు అర్జున్ గారు, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా ఫైరు ఆయన చెప్తే తగ్గేదేలే అంట సింపుల్గా. Okay, anyway thank you so much, bye. Hi, మీ పేరు?
Hi. బబిత.
బబిత. ఏ క్లాస్ చదువుతున్నావు?
12th.
12th అయిపోయిందా? వస్తున్నావు?
వస్తున్నాను.
వస్తున్నావు. ఓకే, ఫస్ట్ ఇయర్ అన్నీ అయిపోయినాయా? Which is your favourite subject?
Maths.
Maths. ఎందుకు అలా?
తెలియదు, ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది.
యో ఇట్స్ అలా అంతే. ఓకే, ట్రిగ్నోమెట్రీ నీకు ఇష్టమా?
మరి అంత కాదక్క.
అంత కాదు, ఏదో అలా చదవాలిగా, చదవాలి కాబట్టి ఇష్టం అంతే.
ఎలా అంటే
అరే నువ్వు?
Haveela.
Haveela. అరే ఏంట్రా హవాయి లాగా?
Haveela.
Haveela okay, హవాయిలా ఉంది నీ పేరు.
Unique name.
Unique name, ఇద్దరు అలాగే ఉన్నాయి, Babita and Haveela. Okay, A class చదువుతున్నావు నువ్వు?
12th.
నువ్వు 12th, నేను అమ్మ 7th 8th?
12th.
12th. అదే అటు తిరిగి క్లాస్ కొట్టేసుకుంటా. అరే 7th complete అయ్యి 8th అయితే ఓకే, 12th అంటే అమ్మో, నీకు ఎన్నన్నా 12th 12th అనే అంటుంది.
12th.
సో ఎనీవే సూపర్. నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి?
బయాలజీ.
బయాలజీ. మూవీస్ బాగా చూస్తావు నువ్వు?
ఆహా! లేదు.
లేదు.
హుహు.
Favourite hero?
Mahesh Babu.
Mahesh Babu. Movies చూడదంట, favourite hero Mahesh Babu అంట.
అంటే లైక్ చిన్నప్పుడు ఇష్టం ఉండేది.
చిన్నప్పుడు ఇష్టం ఉండేది. నీకు మూవీస్ బాగా చూస్తావా?
పవన్ కళ్యాణ్.
చాలా బాగా. మనకు కావాల్సింది ఈవిడ అనమాట. సో ఓకే చూద్దాం, ఈ హీరో ఎవరో కనిపెట్టాలి.
నితిన్.
నితిన్.
Yeah!
Yeah okay,
కాదా?
I don't know. Nitin.
Nitin
Nitin.
కాదు,
విజయ్ దేవరకొండ.
నా ముందే వీళ్ళు కాపీ కొడుతున్నారు, నేనేం చేయాలి చెప్పండి? ఇక్కడ నేనున్నా ఇన్విజిలేటర్నో కరెక్షనో ఏదో నా మొహాన్ని నేనున్నా, అక్కడ ఆవిడ చెప్పడం అని ఆవిడ, ఈవిడేమో ఆవిడ చూసి అని చెప్పి చెప్పాడు. మొత్తానికి ఎలాగోలా కంప్లీట్ చేసేసారు ఎగ్జామ్ని. So Vijay Deverakonda is correct. ఆయన మూవీస్లో what is your favourite? Arjun Reddy. Arjun Reddy అది చెప్పడానికి ఎందుకంత సిగ్గుపడుతున్నారు? బోల్డ్ ఉన్న గీతా గోవిందం, అర్జున్ రెడ్డి, టాక్సీవాలా, లైగర్.
అర్జున్ రెడ్డి.
అర్జున్ రెడ్డి. ఓకే, Geetha Govind.
Geetha Govindam.
అబ్బా చాలా పొలైట్గా ఉన్నావు నువ్వు మాట్లాడడం అండ్ మూవీ సెలక్షన్స్ కూడా తిని చూస్తే నా కాంట్రాక్ట్లో ఉంది. So anyway super. ఏదైనా ఒక డైలాగ్ మీకు నచ్చిన మూవీలోంచి, మీకు నచ్చిన హీరో ఆర్ ఏదైనా వాట్ మీకు ఇష్టం. ఫస్ట్ నువ్వు అని చెప్తాను, ధైర్యం వచ్చిద్దంట.
Pawan Kalyan.
Pawan Kalyan dialogue చెప్పు. ఎలాగో పవన్ కళ్యాణ్ బేబీ కటింగ్లో ఉన్నావు. ఎవర్రా పండుగాడు?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది ఆడే పండుగాడు.
అది నేనే.
అది నేనే.
అది నువ్వే, నువ్వు కొడితే నేను పడిపోతానా? ఓకే ఇప్పుడు నీ టర్న్.
అదేంటి?
తను చెప్పేసింది తన టర్న్, ఇప్పుడు నువ్వు చెప్పేస్తే కంప్లీట్.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహంలా అంటాను. అది గెడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా.
ఏయ్ హెయిర్ మీద చెయ్యి వెళ్ళింది. Super, thank you so much ఇద్దరికి. Thank you. Hi, మీ పేరు?
hi. శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు. ఏం చేస్తూ ఉంటారు?
షాప్.
షాప్. ఓకే, మీరు జిమ్ ట్రైనర్ అనుకున్నా ఇంకా నేను చూసి. జనరల్గా ఈ కట్అవుట్లు అలాంటి జిమ్ ట్రైనర్స్ వేసుకుంటారు కదా, సో మీకు కంగారు పడద్దు, నేను ఫోటో చూపిస్తాను. సో ఏంటి స్పెషల్ పార్క్ వచ్చారు?
పిల్లల కోసం.
పిల్లల కోసం వచ్చారు. ఓకే, మీరు సినిమాలు బాగా చూస్తారా, కొంచెం చూస్తారా?
పర్లా, బాగానే చూస్తాను.
బాగానే చూస్తారు. ఓకే, అయితే మీరు చెప్పేస్తారేమో మేబీ, చెప్పరా? ట్రై చేయండి. మీకు ఒక ఫోటో చూపిస్తాను, ఒక హీరోది, అది ఎవరో కనిపెట్టారు.
తెలుగా ఇంగ్లీషా?
తెలుగే. తెలుగు.
ఏవో కొద్దిగా కష్టంగానే ఉన్నట్టు.
చిన్నప్పుడు ఫోటోగా మరి.
పెద్ద అయిన తర్వాత ఎవరు?
పెద్ద ఒక హీరో.
ఇంటి ఏమైనా ఇస్తారా?
హింటా, పెళ్లి చూపులు నుంచి స్టార్ట్ అయింది ఈయన కెరియర్.
పెళ్లి చూపులు అంటే విజయ్ దేవరకొండ.
అమ్మో, సినిమాలు బాగానే చూస్తారు ఈయన. So okay, Vijay Deverakonda is correct answer. So ఆయన మూవీస్ అన్నిట్లో what is your favourite?
ఫేవరెటా? Geetha Govindam, Arjun Reddy, అవి రెండే.
Arjun Reddy, Taxiwaala, ఆ రెండు బాగా ఇష్టం. ఎందుకు ఆ రెండు అంత ఇష్టం?
ఒక్కొక్కటి ఒక విజన్ కదా, అందు గురించి.
ఓకే, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఉదయ్ కిరణ్.
ఉదయ్ కిరణ్. ఓ అప్ప, లవ్ స్టోరీస్కి పెట్టింది పేరు ఉదయ్ కిరణ్. ఓకే, సో ఆయన మూవీస్లో మీకు ఫేవరెట్ ఏంటి?
అన్నీ.
అన్నీ. సో ఏదైనా పాట పాడతారా అప్పట్లో? మరి చాలా సరే, డైలాగ్ ఏదైనా చెప్పండి.
వద్దులే, డైలాగ్ వద్దులే, వద్దు.
సరే,
నాలో ఆలాపన ఆపేనా ఆగినా ఎదలో లయ వినవా ప్రియా నువ్వంటే నాకిష్టం.
కంటిన్యూ చేయండి. చేయండి. అంటారట అంటారట, అమ్మో చెడగొట్టానని తిడతారేమో. Anyway, thank you so much sir, thank you. Hi, మీ పేరు?
Hi. సౌమ్య.
సౌమ్య. ఓకే, ఏం చదువుతున్నావు?
Second year.
Second year అయిపోయిందా? ఉందా?
ఇప్పుడు వెళ్తాను.
ఇప్పుడు వెళ్తున్నా. ఫస్ట్ ఇయర్ అన్నీ అయిపోయినాయా? బాగా రాసావా? ఏ సబ్జెక్ట్ బాగా రాసావు?
అన్నీ బాగానే రాసా.
బాగా టాలెంటెడ్. హాయ్, నీ పేరు?
గాయత్రి.
గాయత్రి. ఏ class?
9th class, 10thకి వెళ్తా.
అరే నువ్వు 9th class ఏంట్రా? 4th 5th అనుకున్నాను. నువ్వు 10th అని చెప్పకే. నువ్వే క్లాసు?
Second class.
అది ఇది కరెక్ట్గా ఉంది. సెకండ్ ఎంత, 9th ఎంత అంట. So anyway super. ఏంటి పార్క్ స్పెషల్?
మామూలుగా వచ్చి.
సో ఒక హీరో చిన్నప్పుడు ఫోటో చూపిస్తాను, సో అది ఎవరో కనిపెట్టాలి. ఓకే, ఐడియా లేదా? ఈయన చాలా మూవీస్ తీశారు, అందరికీ చాలా ఫేవరెట్, అమ్మాయిలకి చాలా ఇష్టం ఈయన, గర్ల్స్ ఫ్యాన్స్ చాలా ఉన్నారు. ఈయన ఇంటి పేరులో ఒక కొండ ఉంటుంది, ఇంకెవరికి లేదా కొండ?
Vijay Deverakonda.
So Vijay Deverakonda is correct answer. So ఆయన మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
ఎక్కువ చూడండి.
ఎక్కువ చూడను.
గీత గోవిందం.
గీతా గోవిందం, సూపర్. నీకు తెలుసా?
కథలెన్నో చెప్తాను.
అది కథలన్నా చెప్తా, ఒక ఫిక్స్ అయిపోయి వచ్చింది, కథలన్నా చెప్తానంట. సరే, ఆ పాట పాడతావా నువ్వు?
తర్వాత పాడదు, ఒక ఇలా ప్రాక్టీస్ అవ్వు, ఓకేనా? నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
ఓకే, ఇప్పుడు వీళ్ళిద్దరు కలిపి ఒక డైలాగ్ ఒక సాంగ్ పాడతారు. ఫస్ట్ నువ్వు డైలాగ్.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్, నీ అవ్వ తగ్గేదేలే.
అది అనిలాగా. ఎయ్యి సూపర్. ఇప్పుడు మన కోసం ఈ చిన్ని పాప పాట పాడిద్ది.
కరిగే లోన ఈ క్షణం గడిపేయాలి జీవితం, శిలగా మారే నా హృదయం సాక్షిగా.
So anyway thank you so much మీ ముగ్గురికి. Thank you, bye. Hi ma'am, మీ పేరు?
ఏవైతే హాయ్. రాజేశ్వరి.
రాజేశ్వరి గారు ఏం చేస్తూ ఉంటారు?
జాబ్ చేస్తా, టీచర్.
జాబ్ చేస్తారు. ఏ టీచర్? ఏ సబ్జెక్ట్?
సోషల్.
సోషల్. అబ్బో, కథల కథలేగా మొత్తం. ఆ ఇయర్స్ అన్నీ ఎలా గుర్తుంటాయి మీకు?
ఆల్రెడీ ప్రాక్టీస్ అయ్యాను కదా, అందుకే.
ప్రాక్టీస్ అయి ఉంటారు. హాయ్, నీ పేరు?
నవనీత్.
నవనీత్. ఏ క్లాస్ చదువుతున్నావు?
First class.
ఇంత ఎండాకాలంలో కూడా నువ్వు ఇంత తెల్లగా ఎలా ఉన్నావు? ఓకే, ఫస్ట్ క్లాస్ వెళ్తున్నావా? అయిపోయిందా?
ఎక్కడి నుంచో?
వెళ్తున్నా.
వెళ్తున్నావా? ఓకే ఓకే, విజయవాడ.
విజయవాడ మాది.
మరి Eluru వెకేషనా?
వాళ్ళ నాయనమ్మ అగో అక్కడ.
నానమ్మ వాళ్ళు. ఓకే, నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చావా? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదా?
చెప్పు.
వెళ్ళలేదా? ఏ నానమ్మ ఇష్టమా అమ్మమ్మ ఇష్టమా నీకు?
నానమ్మ.
ఇప్పుడు నానమ్మ ఉంది కాబట్టి నానమ్మే. సో ఎనీవే సూపర్. ఏంటి మేడం స్పెషల్ పార్క్ ఎప్పుడైనా వస్తూ ఉంటారు మరి విజయవాడ నుంచి వచ్చినప్పుడు?
Eluru వచ్చినప్పుడల్లా వస్తాం ప్రతి.
వస్తూ ఉంటారా? ఓకే, మూవీస్ బాగా చూస్తారా మీరు?
చూస్తాం.
చూస్తారు. ఓకే, ఆ చూస్తాంలో మాకు చాలండి. సో ఇది ఎవరనేది కనిపెట్టండి, ఒక హీరో చిన్నప్పుడు ఫోటో.
అని ఐడియా లేదు.
ఐడియా లేదు. చాలా మూవీస్ చేశారు, చాలా ఫేమస్ కూడా. లేడీస్కి ఇంకా బాగా నచ్చుతారు, I mean గర్ల్స్కి.
రావట్లే, గుర్తు రావట్లే.
అర్జున్ రెడ్డి చూసారా?
ఆహా, దేవరకొండ, విజయ్ దేవరకొండ,
పేరు చెప్పండి. ఏం ఎస్, విజయ్ దేవరకొండ. సో ఆయన మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
అర్జున్ రెడ్డి.
అర్జున్ రెడ్డి ఇష్టమా? సో ఎనీవే సూపర్. నువ్వు చూసావు విజయ్ దేవరకొండ అవి? నీకు ఇష్టమైన హీరో ఎవరు? ఈడు మాట్లాడడం కన్నా సిగ్గుప.
సుష్మా.
కుసుమ.
కుసుమ్ బొమ్మలు బొమ్మలు అర్థమైంది నాకు, అర్థమైంది బొమ్మలు అవి. So anyway super. And me favourite hero ఎవరు?
అల్లు అర్జునే.
అల్లు అర్జున్. ఒకప్పుడు అని మరి అల్లు అర్జున్ అన్నారండి.
ఒకప్పుడు హీరో మానేసి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా
ఒకప్పుడు ఎవరిష్టం మీకు?
ప్రభాస్ ఇష్టం ఉండేది, ఇప్పుడు అల్లు అర్జున్.
ప్రభాస్. అయ్యో, ప్రభాస్ని ఒకప్పుడు చేసేసారు ఈవిడ. సో అల్లు అర్జున్ గారి మూవీస్లో what is your favourite?
Dance.
Movies అన్నిట్లో కన్నా ఆయన డాన్స్ అంటే బాగా ఇష్టం. Okay super. ఒక డైలాగ్ చెప్తారు అల్లు అర్జున్ గారిది?
వద్దులే.
సో మా వాడు పాట పాడతాడు, ఏదన్నా పాట పాడు.
నవనీత్ పాడమ్మా, పాడు పాడు.
పాడు. రాదాడు, సిగ్గుపడుతుంది. రైమ్ చెప్తావా? Rhyme.
మీ బెస్ట్ ఫ్రెండ్స్ అయి చెప్పు, చెప్పు, నీకు నచ్చిన పోయం చెప్పు.
Twinkle twinkle little star
చెప్పు, నిజమే
చెప్తే చాక్లెట్ ఇస్తా.
Anyway thank you so much అండి, thank you. Hi ma'am, మీ పేరు?
Hi అండి. నర్మదా.
నర్మదా ఒక నది, మీరు తెలుసా మీకు నర్మదా ఎక్కడుందో?
ఏంటి నర్మదా తెలుసండి.
నర్మదా అని ఒక నది ఉంది తెలుసా? ఎక్కడుంది?
నర్మదా సింధు కావేరి అంటారు కదా.
మొత్తం మొత్తం అన్నీ కలిపేశారు మేడం. నర్మదా తపతి కలిసి ఉంటాయి. ఆ ఇండియాలో ఉన్న మ్యాప్లో అయితే ఈజీగా కనిపెట్టచ్చు, తెలుసు. హాయ్, మీ పేరు?
నరేష్ అండి.
నరేష్ గారు, బాగుంది మీ కొండ.
కొండ అండి, కొండ కాదండి కొండ.
కుండ, ఎండాకాలం కుండలో నీళ్ళు తాగండి, అందరూ చల్లగా ఉంటారు. సో ఏంటి స్పెషల్ పార్క్ వచ్చారు?
మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఇటు వచ్చాం.
మీ ఊరు ఎక్కడ?
విజయవాడ.
అంటే మొత్తం ఏలూరులో ఉన్నాయన్నీ చూపించండి, ఇలా అన్నయ్య వదిన ఎవరో. So super. And ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను. మూవీస్ బాగా చూస్తారుగా?
చూడమండి.
ఇది అబద్ధం, నాకు అర్థమైపోతుంది, అర్థమైంది.
యూట్యూబ్లో అయితే చూస్తాం.
సో ఒక ఫోటో చూపిస్తాను హీరోది. ఆ చిన్నప్పుడు ఫోటో ఎవరు, అదే ఒక చిన్నప్పుడు ఫోటో అనమాట హీరోది, అది ఎవరో కనిపెట్టాలి.
అల్లు అర్జున్ అండి.
అల్లు అర్జున్ కాదు. మీరు అల్లు అర్జున్ ఫ్యాన్ ఏంటి?
కాదండి, చిరంజీవి ఫ్యాన్ అండి.
చిరంజీవి ఫ్యాన్.
గుండు కోసేసుకున్నాను.
గుండు ఒకసారి కోసుకుంది, రెడీగా ఉండండి.
వద్దండి, లేండి.
ఎక్కడ
మా అన్నయ్య బాగా చెప్తాడండి, సినిమాలు బాగా చూస్తాడు ఆయన.
తెలియట్లేదా? ట్రై చేయండి ఒకసారి. ఈయన ఇంటి పేరు మీద ఒక కొండ కొండ ఉంటుంది
చిరంజీవి,
ఇంటి పేరులో, కొణిదెల కదా.
విజయ్ దేవరకొండ,
ఎస్, విజయ్ దేవరకొండ. సో ఆయన మూవీస్ అన్నింటిలో మీ ఫేవరెట్ మూవీ ఏంటి? మీకు నచ్చిన మూవీ?
గీతా గోవిందం అండి.
గీతా గోవిందం. మీకు ఎందుకు ఆ మూవీ అంత ఇష్టం?
గీత గోవిందం.
బాగుంటుందండి, ఇంట్రెస్ట్గా ఫ్యామిలీ మూవీ.
ఫ్యామిలీ అంతా చూసే మూవీ. మీ ఫేవరెట్ హీరో?
చిరంజీవి అండి.
చిరంజీవి గారు. మరి చిరంజీవి గారు మూవీస్ అన్నింటిలో మీకు నచ్చిన మూవీ ఏంటి?
వీరశంకర్ రెడ్డి.
సీరియస్గా వీరశంకర్ రెడ్డి.
కోపం రాదండి నాకు.
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే
వీరశంకర్ రెడ్డి మొక్కని పీకేస్తే పారిపోతారు బయటికి.
పీక కోస్తా.
గాలి లేకపోతే ఎలా ఉండండి మొక్కలు లేకుండా.
అయ్యో రామ, పీక కోస్తా అని చెప్పండి.
పేక్ వస్తానండి.
ఈయన కోస్తారంటే మీరు కోపించుకోండి, అయిపోయింది. మీ ఫేవరెట్?
మీరు చేసేస్తే మీరే రావాలి.
వస్తాను. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నాకు ఎవరు ఇష్టం ఉండదు, మేము చూడమండి.
మీకు ఎవరు? మీ ఆయన అని చెప్పొచ్చుగా. మా ఆయన అంటే ఇష్టం అని చెప్పొచ్చుగా.
ఆహా, మీరు హీరోలు అడిగారు కదా, అందుకే నేను అది చెప్పానండి.
అదే మీ ఆయన మీకు హీరో కాదా?
అవునా? ఆహా, తెలీదులే.
అవునా, తెలీదా? అమ్మా సూపర్. ఎనీవే ఇద్దరికి కూడా thank you so much, bye. So చూసారు కదండి ఈరోజు ప్రోగ్రామ్. మాక్సిమం కొంతమంది చూడంగానే గుర్తుపెట్టేశారు, కొంతమంది అస్సలు తెలియదు అని అన్నారు. బట్ ఎలాగైనా మనం ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్ చేసేసాం. సో సూపర్. ఇంకొక మంచి ఫోటోతో మీ ముందుకు వస్తాను. Keep watching ACT. This is Soujanya signing off. Bye.